హలో అండి, మన భారతీయ సంస్కృతి చాలా అద్భుతమైనది కదా. ఈ అద్భుతమైన సంస్కృతిలో ఏది చేసినా కూడా మనకి చాలా రీజన్స్ ఉంటాయి దానికి. అలాగే ఆషాఢ మాసంలో గోరింటాకు అన్నదానికి కూడా ఒక మంచి రీజన్ ఉందండి. మిగతా రోజుల్లో గోరింటాకు పెట్టుకున్నా పెట్టుకోకపోయినా ఈ ఆషాఢ మాసంలో మాత్రం ప్రతి ఒక్కరూ కూడా గోరింటాకు ఖచ్చితంగా పెట్టుకోవాలి. ఇది కేవలం అందం కోసం మాత్రమే కాదండి. వర్షాకాలంలో చాలా రకాలైన ఇన్ఫెక్షన్స్ వస్తూ ఉంటాయి. ఆ ఇన్ఫెక్షన్స్ రాకుండా మన శరీరం తట్టుకోగలిగే రోగ రోగనిరోధక శక్తిని మనకి ఈ గోరింటాకు అందిస్తుంది. ఈ కాలంలో అయితే మగవారు కూడా గోరింటాకు పెట్టుకోవట్లేదు, కానీ మన ముందు తరం వాళ్ళు ఖచ్చితంగా మగవాళ్ళు కూడా ఈ గోరింటాకుని పెట్టుకునేవారండి. ఆడవారు ఎక్కువగా పని చేస్తూ నీళ్ళలో పనిచేస్తూ ఉంటారు కదా, డిటర్జెంట్స్ అది యూస్ చేసుకుంటూ గిన్నెలు తోముతూ, అలాంటి వల్ల ఈ గోర్లు పాడైపోతూ ఉంటాయి. అలా పాడైపోయినప్పుడు గోరు చుట్టు అనేది వస్తుంది. గోరు చుట్టు అనేది రాకుండా కూడా ఈ గోరింటాకు ఎంతగానో హెల్ప్ చేస్తుంది. వీడియో నచ్చితే కనుక నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీతో కూడా షేర్ చేసుకోండి. Thanks for.